తల్లికి ఫీవర్ వస్తే బేబీకి పాలు ఇవ్వద్దు అని చాలా మంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. కానీ ఎందుకు చెప్తారు అంటే, బ- తల్లికి సిమ్టమ్స్ రాగానే, లైక్ కాఫ్, కోల్డ్, ఫీవర్ రాగానే, అమ్మో నువ్వు బేబీకి పాలు ఇవ్వద్దు, నువ్వు ఇస్తే బేబీకి కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది అని చెప్తారు. కానీ అసలు అప్పటికే బేబీకి ఇన్ఫెక్షన్ వచ్చేసే ఉంటుంది. ఎందుకంటే ఏదైనా మన బాడీలోకి ఒక వైరస్ ఎంటర్ అయినప్పుడు అది two days, three days, four days, depends on the disease, కొన్ని డేస్ తీసుకొని లోపల కౌంట్ పెంచుకొని ఆ తర్వాత అటాక్ చేస్తుంది. అటాక్ చేసినప్పుడు మనకి సిమ్టమ్స్ అనేవి బయటపడతాయి. ఈ అటాక్ చేసే లోపు ఉన్న పీరియడ్ని మనం ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాము. సో ఆ ఇంక్యుబేషన్ పీరియడ్లో సిమ్టమ్స్ ఏం తెలియవు కాబట్టి, బేబీ ఆల్రెడీ పాలు తీసుకుంది కాబట్టి వైరస్ బేబీ కూడా చేరిపోయి ఉంటుంది. సో సిమ్టమ్స్ వచ్చిన తర్వాత మీరు బేబీకి పాలు ఇవ్వద్దు అని చెప్పడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఇన్ఫ్యాక్ట్ ఫీవర్ వచ్చిన తర్వాత బాడీలో మదర్కి యాంటీబాడీస్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి కాబట్టి ఈ యాంటీబాడీస్ పాల ద్వారా బేబీకి చేరితే బేబీ కూడా ఫైటింగ్ కెపాసిటీ అనేది ఇన్ఫెక్షన్కి పెరుగుతుంది. సో దయచేసి ఫీవర్, కాఫ్, కోల్డ్ వచ్చినప్పుడు బేబీకి పాలు ఇవ్వద్దు అని మాత్రం చెప్పొద్దు. Thank you.